హాయ్ ఫ్రెండ్స్, నేను ఎందుకు పాత పరుపు చింపేస్తున్నా అంటే ఇక్కడ పాత పరుపు ఇస్తే కొత్త పరుపు ఇస్తారు, చింపకపోతే ఏం చేస్తాం మరి? ఈ దివాళీ సంక్రాంతికి అయితే హెవెన్ స్లీప్ మ్యాట్రెస్ వాళ్ళు అయితే పాత పరుపు ఇస్తే కొత్త పరుపు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ లో అయితే ఇస్తారు. ఇంకా దాంతో పాటు ఒక పరుపు తీసుకుంటే చాలా గిఫ్ట్స్ ఉన్నాయి, అవి ఏంటో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఈ సంవత్సరం మీరు మ్యాట్రెస్ తీసుకోవాలని ఆలోచన ఉంటే ఇక్కడికి వచ్చి అయితే తప్పకుండా తీసుకోండి. ఇక్కడ లో బడ్జెట్ లో హై క్వాలిటీతో అయితే మ్యాట్రెస్ అయితే వీళ్ళు ఇచ్చేస్తున్నారు. మ్యాట్రెస్ తక్కువ చేయడానికి కారణం ఏంటంటే ఓన్ మ్యానుఫాక్చరింగ్ కాబట్టి ఇక్కడనే కస్టమర్ ముందే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు. ఇంకా అంతేకాకుండా మీరు రాని పరిస్థితిలో కూడా తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడున్నా సరే ఒక్క ఫోన్ కాల్ కొడితే వీడియో కాల్ ద్వారా మీకైతే మీ ముందు మ్యాట్రెస్ చేసి మీ ఇంటికి పంపిస్తారు ఫ్రీగా. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా సరే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ వీళ్ళ పరుపు తీసుకుంటే. అసలు ఒక మ్యాట్రెస్ కి వీళ్ళు ఏమేమి ఫ్రీగా ఇస్తున్నారో వినండి. కింగ్ సైజ్, క్వీన్ సైజ్ పరుపు తీసుకుంటే హెచ్ఆర్ ఫోమ్ తో చేసిన దివాన్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. దాంతో పాటు two memory pillows, bed protector, bed sheet అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఇంత మంచి ఆఫర్ హైదరాబాద్ లో ఎవరు ఇయ్యరు. మరి ఇంకెందుకు లేట్, హెవెన్ స్లీప్ మ్యాట్రెస్ కి అయితే వచ్చేసి ఈ దివాళీ సంక్రాంతికి అయితే ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ని పొందండి. మంచిగా కొత్త పరుపు తీసుకొని ఎంజాయ్ చేయండి. అడ్రస్ వచ్చేసి Sony రెసిడెన్సీ, చెప్పల్ బజార్, కాచిగూడ, హైదరాబాద్, తెలంగాణ. మీద నంబర్ కి కాల్ చేసి మోర్ డీటెయిల్ తెలుసుకోండి. Bye bye.